చక్కగా అందించిన మరి కోలపల్లి నుంచి వచ్చిన సత్యేష్ గారికి, అలాగే సంపతన్న గారికి, రాత్రి పరిచర్య చేసిన అన్నపర అబ్రాహ్మణ గారు, ఎలిసన్న గారు, అలాగే రాజేష్ గారు, పౌలు గారు, వందనం గారు, అలాగనే కెనడీ గారు, మరి అబ్రాహ్మణ గారు, అలాగే సహవాసులు అందరికి కూడా మరి ప్రత్యేకమైనటువంటి వందనాలు. అలాగే దానిలన్న గారు, అక్క గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. మరి చేరువచ్చిన ఇంకా ఆయా ప్రాంతాల నుంచి మార్కాపురం, మరి పొది నుంచి అలై పాస్టర్ గారు, మరి పొది నుంచి జాన్ పాస్టర్ గారు, మార్కాపురం నుంచి చిన్న పాస్టర్ గారు, మరి మా యూనియన్ నుంచి వచ్చిన దైవజనులు పెద్ద లోకబాబు గారు, యోహానన్న గారు, ఏసన్న గారు, అలాగే దానిలన్న గారు, రాజరత్నమన్న గారు, ఏసురత్నమన్న గారు, మరి దైవజనులందరినీ శేషగిరి గారు, యూనియన్ దైవజనులందరిని బట్టి కూడా వందనాలు. మరి చేరువచ్చిన బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరికి కూడా వందనాలు. ఈ మందిరం మరి కట్టడానికి చాలా సమయం పట్టింది. ఈ మేము 2016లో ఈ పరిచర్యలోకి 2009లో వచ్చాము. మేము 16 సంవత్సరాలైంది. మేము వచ్చినప్పుడు ఇక్కడ నిలబడితే పైన చుక్కలు కనపడి చిన్న పాక ఉండేది, చాలామందికి తెలుసు. అందులో 9 సంవత్సరాలు పరిచర్య చేశాం. ఈ మందిరం కట్టడానికి ఇలాగా 7 సంవత్సరాల కాలం పట్టింది. ఆనాడు సొలొమోను జ్ఞానముతో 7 సంవత్సరాల మందిరం కట్టాడు. మేము జ్ఞానంతో మేము కట్టలేదు, కానీ విశ్వాసంతో పని చేశాం. మేము కేవలం పనివారమే, సమస్తం కట్టింది దేవుడు. దీనికి మా సంఘ బిడ్డలు సహకరించారు. దేవుని బిడ్డలు, ఆత్మీయులు, బంధువులు, అలాగే మన మధ్యకు వచ్చిన పెద్దలు బాలయ్య డాక్టర్ గారు కూడా చాలా వందనాలు. వారు కూడా ఎంతో సహకరించారు ఈ పరిచర్య విషయంలో. మరి బాలయ్య డాక్టర్ గారు, ఆ అక్కగారికి, వారి కుటుంబానికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇవన్నీ కూడా దేవుని బిడ్డలు, ఆత్మీయులు, బంధువులు వారి యొక్క సహాయంతో మందిరం కట్టబడింది. ఒక్క రూపాయి కూడా ఏ రాజకీయం నుంచి ఆశించలేదు, విశ్వాసంతో ఇదంతా జరిగింది. కాబట్టి సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు దేవునికే చెల్లిస్తున్నాను. అందరం ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. మీరందరూ కూడా ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. నా కొరకు, మా పాస్టర్ గారు రత్నవల్లి గారి కొరకు, అలాగే మా పాప సుప్రియ కొరకు, ఈ పరిచర్య కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రేమతో తెలియజేస్తున్నాం. దూర ప్రాంతాల నుంచి అనేకులు బంధువులు వచ్చారు, చాలా సంతోషం. ఈ పరిచర్య ఇంకా దీవించబడాలని మీరందరూ కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని, అలాగనే చలివేంద్ర నుంచి కూడా వచ్చిన మరి అన్న రవికుమార్ అన్న గారు, చలివేంద్ర సంఘం, మరి ఆ చలివేంద్ర సంఘం అందరికీ మరి సంగీతం వాయించేవారు, మరి ఇక్కడ స్థానికులు, మరి తమ్ముడు కిరణ్, ఇక్కడ ఆ స్థానికులైన వారందరికీ కూడా సురేష్ బ్రదరు, ఆ స్థానికులైన బిడ్డలందరినీ బట్టి కూడా ఆ ప్రభును స్తుతిస్తూ ఉన్నాం. కనుక ఈ పరిచర్య కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేయాలని మరి ప్రేమతో తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ కోరిక ముగిసింది. దైవజనులు మరి మందిరంలో భోజనం చేస్తారు. మరి మిగిలినటువంటి వారు బయట భోజనం చేస్తారు. అందరూ భోజనం చేసి వెళ్ళాలి. సంఘం మీ కొరకు ప్రేమ సిద్ధం చేశారు. అందరూ భోజనం చేసి వెళ్ళాలని, ఆ పరిచర్య కొరకు ప్రార్థన చేయాలని మీకు అందరికీ కూడా.